आदाब, जय हिंद, जय भारत। मैं मोहम्मद तौफीक B T S news and T V channel में आपका इस्तकबाल करता हूं। आइए देखते हैं आज की ताज़ा खबर।
మా దృష్టికి వస్తే compulsory we will take action.
So మీ దృష్టి కంటే ఏ విధంగా తీసుకురావచ్చు?
అంటే you just send it send us that video
One three nine
okay.
and మీరు చెప్పండి.
అంటే యూట్యూబ్లో, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నారు మేడం, వాళ్ళని
అంటే అంటే ఈ డివిజన్ కాదు.
హ్మ్.
చూసి మీరు వాళ్ళ మీద కేసు చేయొచ్చు కదా మేడం, ఇట్లా చేయొద్దని చెప్పి.
చేస్తాం కానీ అది మీకు కన్ అది తెలియాలి, ఎక్కడ ఎక్కడ ఏరియా అని కూడా తెలియాలి.
You have any
ఈ వేరే రాష్ట్రంలో ఉన్నది మనకి పెడితే మళ్ళీ మనకి సంబంధం ఉండదు.
మన ఏరియా మీ మీ సరౌండింగ్ టూ కిలోమీటర్స్లో జరుగుతున్నాయి మేడం ఇవన్నీ.
ఆ, అలాంటి ఏది కూడా మా నోటీస్లోకి వస్తే మేము కంపల్సరీగా యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే it is an offence of course, creating nuisance. But I don't know if అది మా జ్యూరిస్డిక్షన్కి వస్తుందో లేదో చూసుకోవాలి.
ట్రైన్లో కాదు అది. అది Law and order police local.
అది లోకల్కి వస్తుంది.
అయితే మాకు ఎంతసేపు మేము చెప్తాము.
Twenty twenty five annual press meet పెట్టడం జరిగింది. ఈ మీట్లో భాగంగా మనం చర్చించిన విషయాల్లో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే, క్రైమ్ రేట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏదైతే రిపోర్ట్ అయిందో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో బాగా తగ్గింది అని చెప్పవచ్చు. More than two hundred cases మనకి తగ్గాయి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ కంటే ట్వంటీ ఫైవ్లో. లాట్ ఆఫ్ హెడ్స్లో మనకి చూసినట్లయితే డిక్లైన్ ఉన్నప్పటికీ కొన్ని హెడ్స్లో క్రైమ్ పెరిగింది. For example, theft of ordinary theft, theft of passenger belongings and molestation and POCSO cases కూడా పెరిగాయి. సో దీనివల్ల మనము అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఫ్రీ రిజిస్ట్రేషన్ జరుగుతుంది and people are also coming forward. ఎందుకు కంప్లైంట్ ఇవ్వడము, వెళ్ళిపోతామనే యాటిట్యూడ్ పోగొట్టుకుని everybody is like now vigilant and they are complaining, which is a very very good welcome change. Death cases death కేసెస్ని మనం మూడు భాగాలు చేయొచ్చు: accidental death cases, natural death cases and also suicidal death cases. So ఈ కేసెస్ అనేవి కూడా మనకి నెంబర్ తగ్గింది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫిఫ్టీన్ సెవెంటీ వన్ ఉంటే ట్వంటీ ఫైవ్లో థర్టీన్ సెవెంటీన్ ఉన్నాయి. తగ్గడానికి రీజన్ ఏంటంటే అఫ్ కోర్స్ మన మెజర్స్ కూడా ఉన్నాయి. బ్లాక్ స్పాట్స్ని ఐడెంటిఫై చేసి ఎక్కడ ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతున్నాయని అక్కడ మనం ఫెన్సింగ్ పెట్టడము, పబ్లిక్కి అక్కడ కౌన్సిలింగ్ ఇవ్వడము, లోకల్ పోలీస్ సహకారంతో you know signage boards arrange చేయడము. సో ఇలాంటి మెజర్స్ చాలా తీసుకున్న తీసుకున్నందువల్ల accidental deaths, also using this technologically advanced system of accident prevention through proper signalling amongst trains and all. So దీనివల్ల కూడా మనకి యాక్సిడెంటల్ డెత్స్ తగ్గాయి. Suicidal deaths also have reduced. This also I attributed to the community policing efforts of G R P police and also local police. Natural death, we can't do much about it, though they have also shown a decline. And uh, children rescued has been has seen a good increase. మనకి last year eighty four total girls and boys rescue అయితే ట్వంటీ ఫైవ్లో ఫైవ్ హండ్రెడ్ రెస్క్యూ అయ్యారు. వీళ్ళు చైల్డ్ లేబర్ ఉంటారు అండ్ ఆల్సో ఇంటి నుంచి పారిపోయిన పిల్లలు ఉంటారు. ఎప్పుడైనా మనకి ఇట్లాంటి కంప్లైంట్ వస్తే we keep it on our top priority, because వాళ్ళు ఎక్కడైనా మిస్ అవి మళ్ళీ బ్యాడ్ థింగ్స్ జరగకుండా ఉండడానికి మనం చాలా హై ప్రియారిటీ ఇచ్చి దాని మీదే ఉండి మనం రెస్క్యూ చేయడం జరుగుతుంది. తర్వాత ఎన్డిపిఎస్ యాక్ట్కి సంబంధించి ఈ సంవత్సరం మనము ఫైవ్ క్రోర్స్ సెవెన్ ల్యాక్స్ కంటే ఎక్కువ వాల్యూ అయినటువంటి వాల్యూ ఉన్నటువంటి గాంజాని డిస్ట్రాయ్ చేయడం జరిగింది. Last year seven crores twenty six lakhs పైన వాల్యూ ఉన్నటువంటి గాంజాని డిస్ట్రాయ్ చేయడం జరిగింది. And also number of people arrested this year at seventy in N D P S cases. And detection percentage last year మనకి one thirty two cases detect అయితే ఈసారి two hundred and fifty six cases detect అవ్వాయి. Property recover recovery కూడా లాస్ట్ ఇయర్ కంటే పెరిగింది. ప్రాపర్టీ లాస్ట్ కూడా పెరిగింది. దానికి మనం ప్రత్యేకమైనటువంటి చర్యలు ఏంటి అంటే we are we are you know causing this awareness campaigns. ఎలాంటి స్ట్రాటజీస్ వాడుతున్నారు దొంగలు ఇట్లా స్టీల్ చేయడానికి, ఇవి చేస్తున్నాము. అండ్ ఆల్సో క్రిమినల్ గ్యాంగ్స్ మీద మేము ప్రత్యేక దృష్టి పెడుతున్నాము. Because criminal gangs అనే వాళ్ళు చాలా చాకచక్యంగా దొంగతనాలు చేస్తుంటారు. వాళ్ళు అసలు zip, for example there is one gang called zip gang. వాళ్ళు బ్యాగ్ జిప్ ఓ జిప్ కట్ చేస్తారు అండ్ లోపల సామాన్ తీసుకుని తర్వాత అది మళ్ళీ అది క్లోజ్ చేస్తారు. You won't even know అసలు అది దొంగతనం జరిగిందని మనకి ఎక్కడికో వెళ్ళిన తర్వాత కానీ తెలియదు. అంటే మూమెంట్ ఏమి ఉండదు, మీ బ్యాగ్ ఎక్కడ కదలదు, అట్లా ఉంటుంది. ఈ gang very very specialized gang. వాళ్ళు ఏంటంటే somehow they even know where you are putting gold. Gold ఏ బ్యాగ్లో ఉన్నది కూడా వాళ్ళకి తెలుసు. ఈ గ్యాంగ్, ఈ జిప్ గ్యాంగ్ అనేది they operate from, అంటే హర్యానాలో వాళ్ళు ఉంటారు. ఈ గోల్డ్ అంతా తీసుకెళ్ళి తర్వాత దాంతో బిజినెస్ చేసుకుంటారు. అండ్ వాళ్ళని పట్టుకోవడం చాలా కష్టం, because అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళకి చాలా నెట్వర్క్ ఉంటుంది. వాళ్ళు మళ్ళీ దొంగతనానికి వచ్చినప్పుడు మనం పట్టుకోవాల్సి ఉంటుంది. అలా కూడా మనం సక్సెస్ఫుల్గా ఇయర్ కొన్ని మంచి మంచి గ్యాంగ్స్ని పట్టుకోవడం జరిగింది. మనం ఇలా పట్టుకోవాలంటే ఫస్ట్ మనకి వాళ్ళ ఎంఓ, వాళ్ళ డేటాబేస్ ఇదంతా కావాలి. సో ఈ డేటాబేస్ బిల్డ్ చేయడానికి మనం ప్రత్యేకమైనటువంటి ఎఫర్ట్స్ చేసి ఈ ఇయర్ ఆల్ ఇండియా వైడ్ ఒక మంచి క్రిమినల్ డేటా క్రిమినల్ గ్యాంగ్ డేటాబేస్ని డెవలప్ చేయడం జరిగింది. అది రానున్న రోజుల్లో చాలా చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుంది.
Passengers passengers.
Finally మనము ప్యాసింజర్స్కి చెప్పగలిగింది ఏంటంటే, you can always you should always dial one three nine whenever there is an issue, any sort of distress, ఏదైనా గొడవ జరుగుతుంది, you know or you know theft అయింది, anything related, any concern you have, you may not be the victim, you may be a third party, but you just dial one three nine and police help will come. So ఇది కొంచెం అవేర్నెస్ మేము చేస్తున్నాము అండ్ ఆల్సో చేయవలసి ఉంటుంది. అండ్ ఆల్సో స్నాచింగ్స్ ఇవి ప్రివెంట్ చేయడానికి కొన్ని మేము time to time we are giving instructions. We also started a WhatsApp channel, though we not been very active, but WhatsApp ఛానల్లో మేము టైం టు టైం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి దొంగలు తిరుగుతున్నారు, ఇవి కూడా మేము పెడుతుంటాము. ట్రైన్ ట్రావెల్ చేసే వాళ్ళు ఆ వాట్సాప్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మీకు మంచి సూచనలు వస్తాయి. అట్లా.
చాలా మటుకు ఏంటంటే ఇల్లీగల్ యాక్టివిటీకి సంబంధించిన గొడవలు కానివ్వండి, ఇట్లా ఇల్లీగల్గా సంబంధించిన చాలా మటుకు షూటింగ్స్ చేస్తున్నారు వాళ్ళు మన రైల్వే ల్యాండ్లోనే.
ఎక్కడండి?
చాలా మటుకు యూట్యూబ్లో ప్లే లాలాగూడ సరౌండింగ్, సికింద్రాబాద్, చిలకలగూడ shooting, Movie shooting కాదు,
అంటే shooting, you mean what shooting? Movie shooting?
TikTok TikTok YouTubers
YouTubers YouTubers చాలా ఏంటంటే
అచ్చా,
movies YouTubers
love చేసుకోవచ్చు అంటే జనరల్గా చెప్తున్నాను.
ఓ రైట్ రైట్ యా, నేను ఇందాకే చూసాను ఒక అతను ట్రైన్ కింద పడుకొని వీడియో తీసి వైరల్ చేశాడని.
ఆ, ఆ, ఆ- అలాంటివి అంటే లవ్ అంటే రైల్వే ల్యాండ్స్లో ఎవరు ఉండరు, మనం వచ్చి లవ్ చేసుకోవచ్చు కానీ తాగడం కానీ అలాంటి ఎంకరేజ్ చేసే విధంగా వీడియోస్ వీడియోస్ పెడుతున్నారు. సో వాళ్ళ పట్ల
క్లియర్గా ఉంటుంది. జిఆర్పి జ్యూరిస్డిక్షన్ ఏంటి అంటే ట్రైన్ లోపల, ట్రైన్ బయట, రైల్వే స్టేషన్స్లో ట్రాక్ మీద, ట్రాక్ అవతల ఇవతల.
ఓకే, అది మీ jurisdiction.
Did I miss anything?
ఈ railway colonies
ఇది మాటికే railway colonies no, they are law and order jurisdiction.
law
Yes yes
parking, even parkings కూడా మాకు law and order.
law
so these are the jurisdiction of G R P.
అయితే
వాళ్ళకు కూడా ఇస్తారా?
టికెట్ ఉండాలి.
So there'll be this committee కదా, వాళ్ళు చూస్తారు. I don't know, అంటే వాళ్ళకి ఆటోమేటిక్గా కాంపెన్సేషన్ వస్తుందా లేకపోతే వాళ్ళ ఫాల్ట్ ఎంత ఉంది అని వీళ్ళు అసెస్ చేసి ఇస్తారనేది committee will decide. Yeah, that we don't know. The committee will decide or will find out and inform. See, ఏది ఏమైనా కూడా once there is an accident, you you consult the police and follow up with the compensation authority, అంతే.
ఇది సామాన్య వరకు చేరలేదు కదా, మరి సామాన్య వరకు చేరాలంటే మరి మీరు ఎలాంటి సలహాలు సూచనలు ఇస్తారు?
See, actually this is not our job. ఇది చూసుకునేది ఇండియన్ రైల్వేస్ వాళ్ళు. సో మేము చెప్పేది ఏంటంటే యాక్సిడెంట్ విక్టిమ్స్ టికెట్ ఉన్న వాళ్ళు వాళ్ళకి కాంపెన్సేషన్ ఉంటుంది. ఇంకా further exploration we will help, but they should do it on their own.